హలో అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారా ఎంత బాగుందో కదా కలర్ఫుల్గా బాస్మతి రైస్తో చేసిన బగారా రైసు. ఇది ఏ రోజు చేశామంటే మా పాప బర్త్డే రోజు చేశాము. ఆ రోజు ఫో పోస్ట్ చేయడానికి కుదరలేదు, అందుకని ఇన్ని రోజులు పట్టేసింది. మా పాప బర్త్డే రోజు బాస్మతి రైస్తో మనం బిర్యానీ అయితే చేశాము. బిర్యానీ అంటే బగారా రైస్, అలా అందులో పీసెస్ అయితే ఏమీ వేయలేదు. కాకపోతే ఈ రైస్ కోసం మనం పొటాటో, క్యారెట్, బీట్రూటు, మిర్చి, టమాటా, ఆనియన్ ఇలా అన్ని రకాలు, మిల్ మేకర్స్, బఠానీలు, గ్రీన్ బఠానీ ఇలా అన్ని రకాల ఐటమ్స్ని అయితే యూజ్ చేసి కలర్ఫుల్గా చేశాము. తర్వాత చికెన్ కర్రీ చేశాము. ఇది ఫస్ట్ టైం వండినవి, దేవుడికి పెట్టుకోవాలి కదా, అంటే మన పితృదేవతలు అలా అంటూ అంటారు కదా. నాకైతే మా తాతయ్య గారు కోసం అని చెప్పి నేను అన్నం పెడుతున్నాను. మా తాతయ్య నాకు అన్నం పెట్టవా అని చెప్పి కలలో కనిపించారనమాట ఒకసారి. అప్పటి నుంచి నేను ఎప్పుడు ఇలా కర్రీస్ చేసినా మా తాతగారికి అయితే అన్నం అయితే పెడుతూ ఉంటాను. ఈ అందుకని ఫస్ట్ టైము ఇలా అంటే ఫస్ట్గా ఉన్నటువంటి వండిన తర్వాత ఎవరు తినకుండా ఉన్నది తీసేసి ఇలా మా తాతగారికి పెట్టి దండం అయితే పెట్టుకుంటున్నాను.